మీ పేరు చెప్పండి.
నా పేరు బచ్చల త్రిమూర్తులు, అరవై ఒకటో ward T D P ward secretary, Lokesh Shivashakti foundation రెండు వేల పన్నెండులో స్థాపించడం జరిగింది. గుంటూరు జిల్లా నుండి మధుసూదన్ రావు గారు, నేను కూడా తీర్మానం చేసుకుని మనం అందరం కూడా అన్ని జిల్లాల్లో ఫౌండేషన్ లోకేష్ బాబుని అభివృద్ధి చేద్దాం, నారా చంద్రబాబు నాయుడు కొడుకుని మనం అభివృద్ధిలో బాటంగా నడిపిద్దామని చెప్పేసి చెప్పడం వల్ల అప్పుడు రెండు వేల పదిహేనులో నేను విఘ్నేశ్వరుని పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టడం అంటే ఊతూ తుఫాను అల్లకల్లోలం అయిపోయిన విశాఖ ప్రాంత ప్రజలకి మనం ఎంత ఆదాయం ఇచ్చినా కూర్చలేమని చెప్పి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి రెండు వేల పదిహేనులో భారీ విఘ్నేశ్వరుని పెట్టి నూట పదకొండు అడుగులు పెట్టి, మీకు తెలుసుంటే అన్ని ఛానల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉండాలని చెప్పి వాళ్ళు ఏదో ఒకటి చేయడం అన్న వల్ల నేను ఒక్కడిని కూర్చుకుని నాలో ఉండే వర్గాలులోని స్విచ్ పెట్టి వాళ్ళు కూడా విగ్రహం పెట్టడం జరిగింది. నాకు ఎవరు అన్నదండలు లేవు, ఎమ్మెల్యేలు మినిస్టర్లు నాకు అన్నదండలు లేవు. నేను ఒక సామాన్య కుటుంబంలో పుట్టాను. నా బతుకు తెరుగు వ్యాయామంశాల హనుమాన్ బాడీ కేర్ ఉంటే అది అమ్ముకుని మనం మాట ప్రకారంగా ఆ రోజు భగవంతుడు మొక్కున్నాం, రాష్ట్ర ప్రజలకు ఏమవుపోతే పెడదామని. అలాగే చంద్రబాబు నాయుడు కానీ నరేంద్ర మోడీ గాని మీరు చూడొచ్చు, ఇందులో రాసుంది. నేను వేరే పార్టీలను ఏమి ఇందులో ఇంక్లూడ్ చేయలేదు, ఓన్లీ టీడీపీ తరపునే పెట్టాను. ఈరోజు నా మీద బురద జల్దు, నా వ్యాయామంశాల, నా మెకానికల్ షెడ్ కూడా అమ్ముకుని నేను విఘ్న విఘ్నేశ్వరుని మూడు సార్లు పెట్టాలనుకున్నాను. ఎన్నో వెన్నుపోట్లు వచ్చినాయి, పెట్టడం జరిగింది. నా మీద ఇప్పటికీ కూడా నేను ఒక పూరి పాకల్లో మా అమ్మ నా తల్లిదండ్రులు జీవిస్తున్నారు. కానీ నేను మాట ఇచ్చాను, నా ప్రజలకు ఏమైనా అయితే నాకు కూడా నేను కూడా అందులో ఒక పౌరుడిగా నేను ఉంటాను బట్టి అని చెప్పేసి ఇది ప్రతి మినిస్టర్ చూడొచ్చు, బీజేపీ వాళ్ళని కానీ అందరినీ కూడా ఇంక్లూడ్ చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నరేంద్ర మోడీ నాలుగున్నర సంవత్సరాలు ఎలాగా చంద్రబాబు నాయుడు గారు వెయిట్ చేశారో, నేను కూడా నేను కూడా మా ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కానీ నాకు పార్టీ నుండి ఏదైనా మేలు చేస్తారని చెప్పి పాతగాజోగి సెంటర్లో భారీ జెండా, తెలుగుదేశం జెండా ఎగరేశాను. దేనికంటే పార్టీ అంటే నాకు ఆప్యాయత, ప్రేమ, ప్రాణం. ఆ ప్రాణాన్ని కాపాడాల్సిన బాధ్యత నేను పార్టీలో కొనసాగుతున్నానని చెప్పి పార్టీ ఆవిర్భావం జెండా పాతి ఎమ్మెల్యే గారి చేతుల మీద జెండా ఎగరేయడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారు మంత్రివర్యులు కొత్తగా మంత్రి అయ్యి రోడ్డు మీద ప్రయాణిస్తుంటే నేను ఆ రోజు ఫ్లెక్సీలు కట్టి మా ఎమ్మెల్యే గారికి మచ్చ వస్తుందని చెప్పేసి, మచ్చ రాకూడదని చెప్పి ఎమ్మెల్యే గారు ఉన్నారని చెప్పేసి బ్యానర్లు కట్టి ఆయన రోడ్డు మీద దండం పెట్టుకుంటే ఆయన ఆగి మీకు ఎప్పుడు మేము ఉన్నామని భరోసా ఇచ్చిన దాని మీద కొంతమంది దుష్టగతులు వెళ్ళి ఆయనకి ఏదో చెప్పడం వల్ల అవన్నీ జరుగుతున్నాయి. కేవలం ఈరోజు నేను మొత్తం ఆస్తులు అమ్ముకుని ఈరోజు రోడ్డు మీద పడ్డాను. కేవలం తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నాను. పార్టీ ఏదో చేస్తుందని చెప్పి నేను ఏమీ చేయలేదు. మీరు గతంలో నేను అన్నీ కూడా అన్నీ కూడా నా దగ్గర అన్నీ ఉన్నాయి. అందరూ కూడా అన్ని ఆలీస్ పార్టీకి కూడా ఇన్విటేషన్ ఇచ్చి చేయడం జరిగింది.
మీకు జరిగిన మీకు జరిగిన అన్యాయం ఏంటి?
ఈరో ఇప్పుడు నా మీద నా మీద కావాలని కేసులు పట్టి తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న సీనియర్లు బట్టి మొన్న నేను రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి, సార్ మాకు తెలుగుదేశం పార్టీ నమ్ముకున్నాం, ఎమ్మెల్యే దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళిన ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదు, మాకు ఒక యాభై ఇల్లులు ఇవ్వండి అని చెప్పి కోరుకోవడం జరిగింది.
మీరు ఏం న్యాయం చేస్తారు?
అందులో కోటేశ్వరరావు గారు అని సీనియర్ తెలుగుదేశం పార్టీ ఆయన వచ్చి ఎమ్మెల్యే సీటు కావాలని ఆయన కోరుకున్నాడు. కోరుకుంటే ఎవరైనా కోరుకో, తెలుగుదేశం పార్టీ ఎవరైనా కోరుకోవచ్చు, ఎవరైనా మేము సపోర్ట్ చేయాలి. ఆ రోజు మూడు పార్టీల నుండి వచ్చినా సరే ఎమ్మెల్యే గారి మీద మేము ఎటువంటి ఆలోచన లేకుండా మా ఎమ్మెల్యేని గెలిపించుకోవాలని చెప్పి మేము మాట ఆడుకుంటూ ఉండి ఆయన గెలిపించుకోవడానికి ప్రయత్నించి గెలిపించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు మే పద్నాలుగో తారీఖు భారీ ర్యాలీ తీసి ఎమ్మెల్యే విజయం మాదే అని చెప్పడం జరిగింది. అప్పుడు పదిహేనో తారీఖుని విజయం మాదే వచ్చింది. అబ్బాయా హ్యాపీ, నేను ఇచ్చిన దాని స్టేట్మెంట్కైనా నేను బతికి బయటపడ్డాను అనుకుని ఎంతో ఆనందం పడ్డాను. ఈరోజు నా మీద ఎటువంటి కేసులు వచ్చినా ఫుల్ బాధ్యత వీలే నాకు నాకు చేసి నన్ను ఏదో దాంట్లో ఇరికిద్దామని ఈరోజు నన్ను ఏదో బ్యాట్ చేయడానికి చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ కా నాయకులు. అలాగే మన గతంలో ఉన్న మన సీన్ గారికి ఏదో పల్లా సీన్ గారికి ఏదో నచ్చ చెప్పి ఆయన మీద నాకు దువ్వి నా మీద రచ్చగొడుతున్నారు. దయచేసి నాకు ఏం జరిగినా ఎమ్మెల్యే మీద అక్కడ ఉన్న సీనియర్ నాయకుల మీదే బాధ్యత అని చెప్పేసి నేను సెలవు.